బామ్మ, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్పేది.
ఆ చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే?
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడ్ని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, 3 నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటుంది.
ఏంటి అలవానా?
కాదురా సత్యనాడ, ఇది
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా. కొసలేవయ్యా.
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
హల్వా మహత్యం.
మొత్తం మీద బామ్మను మసక కొట్టి వచ్చేసాం. ఈ రోజే నా వీపు తోముతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపు తోము, ఆ తర్వాత నీ వీపు తోము.
5 రూపాయలకి హల్వా ఇవ్వండి.
నువ్వు తప్పుకోరా, ముందు నాకు ఇవ్వండి.
ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ.
ఏమండి తమరు నోటు
కింద పడిపోయిన తీసుకునే అలవాట్లేదు, నువ్వు ఉంచుకో.
తమరిది బయటూరా?
అవును అవును, ఈ ఊళ్ళో పేకాటాడే మొగోడే లేడా?
భలేవారండి, అసలు మా ఊరు పేకాడికి పెట్టింది పేరు. తమరు దయచేయండి.
పద. టీఠా టిటిటా ఠా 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 లా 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 డండ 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 డా డండ డా డండ డా డండ డండ
తప్పుకోరా, సూపర్ ఐరన్ హ్యాండ్ తీసుకొచ్చా.
డండ. ప్యాకెట్లో సీట్ ఇచ్చిన మనసు తెచ్చుకున్నావు. ఇదిగో 100.
సీటుకు 100?
ఈ 100 ఏంటి? ఇదే ఎమ్మెల్యే సీట్ అయినట్టయితే బస్తాలు బస్తాలు కట్టకట్టించుండేవాడిని.
కూర్చో.
బాబు, ఆ డబ్బులన్నీ జేబులో సర్దుకోండి, పోతాయేమో. పిచ్చదవా, ఇది ఒక డబ్బా. ఈ మాత్రం డబ్బుతోటి మా మేనల్లుడు టుప్కు టుప్కు వెండి గోళీలు ఆడుకునేవాడు.
అవును రే, ఈ ఊళ్ళో ఎవడో రాంబాబు అంట, పెద్ద పుడింగి. నేను ఊళ్ళో లేని టైం చూసి మా యజమాని కూతుర్ని లేపుకొచ్చాడంట. ఆ టైంకి నేను ఊళ్ళో లేకపోబట్టి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఆ రాంబాబు గారిని గాల్లోకి ఎగరేసి కింద పడకుండా గాల్లోనే ప్యాకాటాడుండేవాడిని.
మరి ఇప్పుడైనా వాడిని ఎందుకు వదిలేశారు సార్?
ఏడి కనిపిస్తేగా నేను ఊళ్ళోకి అడుగు అడుగు పెడుతున్నానో తెలిసి దడదల్లాడిపోతూ ఎక్కడో దాక్కున్నాడు. అయినా వదలను, వదలను, నేను వాడిని వదలను వదలను, వాడి అంతు చూస్తాను. ఇప్పటికే ఈ చేత్తో 11 మద్దలు చేశాను, ఇంకొకటి చేశానంటే 12 అయిపోతాయి, లెక్క సరిగ్గా ఉంటది. <laughs>
అసలు రాంబాబుని ఇదివరకు ఎప్పుడైనా చూసారా సార్?
ఏది చూడండి, ఆచూకీ తెలిపిన వాడికి 10,000 రూపాయలు బహుమతిస్తాను.
ఆ 10,000 ఇటు ఇవ్వండి.
చూపిస్తావా?
మీరే.
అమ్మో అమ్మా, మైక్ టైసన్ గురించి విన్నాను, జాకీ చాన్ గురించి విన్నాను, కానమ్మా ఈయన కొడతాడని తెలిస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేవాడు కాదమ్మా. టైం బ్యాడు.
పాపం ఎందుకండి ఇతను ఇలా కొట్టారు?
వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను, కానీ చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను.
వద్దులే నాయన. అమ్మా నీ గాజులు నువ్వు తీసుకో తల్లి, మన ఊరు నేను వెళ్ళిపోతాను.
అన్నం తినకుండా వెళ్తావా?
తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు, తినే వెళ్తాను. నీకేం భయం లేదు, ధైర్యంగా మన ఊరు వెళ్ళిపోతావు నాతో పట్రా. కాదన్న వాళ్ళ తలకాయలు తాటికాయలాగా టపటప కింద పడిపోతాయి.
ఆయన సంగతి నీకు తెలీదు.
నా సంగతి కూడా నీకు తెలీదు. అచ్చుబాటు రాలేదని రౌడీ జాన్ వదిలేశాను, కానీ నా ఎడం చేత బాంబులు వేసినప్పుడు ఎన్నిసార్లు నా చేతుల్లో పెళ్ళి తెలుసా?
నువ్వు బాంబులేసేవాడివా?
మరేంటనుకున్నావు? టైంకి బాంబు పేలేదు కాదు, కానీ అయ్యే కనుక కరెక్ట్ టైం పేలుంటే నాతో పాటు ఎంతమంది పోయి ఉండేవాళ్ళు. అవును, ఆయనకేమైనా వీక్నెస్లు ఉన్నాయా?
అతను చీట్ల పేక బాగా ఆడతాడని బామ్మ చెప్పింది.
మరి ఇంకే దొరికిపోయాడు, ఫినిష్. చీట్ల బ్యాగ్లో చిత్తు చేసి నిన్ను తీసుకెళ్తాను. కాకపోతే పాకాటానికి పా చెప్పులే కానీ జేబులో చిల్లి కావలేదు.
కాకపోతే
పోనీ పని చేయమ్మా, సరదాగా 4 గదులకి ప్యాకెట్లో అతను పని చెప్తాను.
ఇవి గాజులేనా?
అబ్బే గాజులు కాదు బాబు, సెంట్రల్ జైల్లో కేడీలు కేసే బేడీలు. ఏ వ్యాపారం చేస్తున్నావు నువ్వు? తీసుకుని డబ్బులు కాకపోతే గీసుకొని చూడరాదా?
ఇవి నీకెక్కడివి?
ఎక్కడవా? తాలూకా ఎస్ఐ పెళ్ళాం దగ్గర డిఎస్పీ కొట్టేసి కానిస్టేబుల్ తక్కువ రేటు కమ్మాడంట. వాడు నా కన్స్ట్రక్షన్ కమ్మాడు. నెత్తి మీద ఎంటుకలు ఉండి కానీ ఆలోచన లేదు అసలు. తీసుకుని డబ్బులే, అవతల అర్జెంట్ ప్యాకెట్ ఆడాలి, ప్యాకెట ఇవ్వు.
రాంబాబు, ఒరే రాంబాబు, నా మురుగులు ఎవరో కాజేశారా.
ఏంటి మామ నా వైపు చూస్తున్నావు? నేను కానీ కొట్టేశానా?
నువ్వు కాకపోతే ఇంకెవరు కొట్టేస్తారా అల్లుడు?
నువ్వు నోరుమోయి.
ఒరే బాబు, నా బంగారు మురుగులు ఎవరో కాజేశారా.
బామ్మ బామ్మ, అరవకే. అసలు ఏమైందంటే, ఈ రోజు నీ తట్లో నిన్ను చూశాక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయనుకో.
ఎందుకు రానే, బాగానే ఉన్నాగా.
అదేనే, ఆడ ఖైదీలకు బేడీలు వేసినట్టు అరిగిపోయిన ఆ మురుగులేసుకుని ఎంతకాలం తిరుగుతావు? అందుకే 2 తులాల బంగారం ఎక్కువేసి వాటిని పెద్దవి చేయమని టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చాను.
ఓహో, టైలరింగ్ షాప్ లో మురుగులకు కూడా తొడుగులేసి కుట్టి పెద్దవి చేస్తారా అల్లుడు?
మావా, ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టేవనుకో కొరికేస్తా.
అదే.
చాలే ఊరుకో. నీ ముదరష్ట ప్యాకెట్ కోసం నా మురుగులు తీసుకెళ్ళి అమ్ముకుంటావంట్రా? మీ తాతయ్య పోయాక మా పుట్టింటారు 7 కాసులు బంగారు పెట్టి చేయించారు ఆ మురుగులు. అవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకున్నావు. నీ తల్లో పేలుపడ, నీ ముఖాన్ని కందరగలుగుంటా.
తిట్టు మామ, ఇంకా తిట్టు. మురుగులు అమ్ముకుంటాడా? మురుగులు.
యారా, నా బాబుని తిడితే నీకు సంతోషంగా ఉంది కదూ? నీ నాలిక నక్కల బేక, నీ నోరు పడిపోను. గవిడి గేదల్లా ముఖం చూడరా, ఆటగాడి చచ్చినాడు.
అవును బామ్మ,
యారా, నీ పెళ్ళం నగలేమన్నా తీసుకెళ్ళి అమ్ముకున్నాడా నా బిడ్డ? నీ నోరు పడ, నీ సిరుసు పగల, నిన్ను వల్లకాట్లో పెట్ట, నీ దినం చెయ్యా. ఈ పెళ్ళంతాడు పెట్టెక్కిన తెగ, ఈడమ్మ కడుపు మాడి మశానమైపోను. ఎరయ్యా, బాగా తిట్టానా?
బాగా తిట్టేవే.
అయ్యా, నీ కోసం చేపలు ఎప్పుడు వేయించి పెడతా, తొందరగా వచ్చే.
అలాగే అలాగే, పద నువ్వు పద బామ్మ.
నేను వెళ్తా.
దాహం. అల్లుడు, పొద్దున్నే ఆవుని దోణ్ణి తీసుకుని అటేపు వెళ్తున్నావు ఎక్కడికో?
అదే మావా, వాటి కొవ్వెక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకెళ్ళాను.
మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాకా? ఆహా,
రాంబాబు, ఒరే రాంబాబు, ఆవుని దోడిని ఎవరో ఓడి తీసుకుపోయారా?
ఎవడో విప్పుకుపోయాడా? మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు.
నువ్వు నోరు మూయి.
రోజు 10 సేర్లు పాలిచ్చేది వీళ్ళ అమ్మ కడుపుమ్మ.
అరవకి అరవకి,
బంగారం లాంటి ఆవు దోడిని ఓడి తీసుకుపోతే 60 అంటావారా? ఆడి కాళ్ళు చేతులు పడిపోను, ఆడి నోట్లో పురుగులు పడ, ఆడి కాస్తం కాలిపోను.
తిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో.
ఆడవసరానికి మన ఆవు దోడిని ఓడి తీసుకెళ్తాం ఏమిట్రా? ఆడి అమ్మ కడుపు మాడ, ఆడి కాష్టం కాలా, ఆడి బూడిదెత్త.
అయ్యో మరీ తిట్టుకే, వాడెవడో కాదు, వాడే వీడు, వీడే వాడు, వాడే వీడు నీ మనవడు.
ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వంట్రా? ఆవు నమ్మేశావా?
అమ్మేశాను.
ఆవేం చేసిందిరా నిన్ను?
అవే నన్నేం చేయలేదే, నీకోసమే.
నా కోసమా?
మన ఆవుకి 3 సుళ్ళు ఉండబట్టి తాతయ్య మిడిల్ డ్రాప్ చేసి చచ్చాడని, అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేసి చస్తావని జ్యోతిష్కుడు చెప్పాడే.
అల్లుడు, 3 ఏళ్ల క్రితం కొన్న ఆవు దూడ వల్ల 30 ఏళ్ల క్రితం మీ తాత పోయాడా? ఈ కౌంట్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు.
నా కౌంట్ తర్వాత, ముందు నువ్వు నోరు మూయకపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది.
ముందు నువ్వు నోరువై. నీ పాపిష్టి ప్యాకెట్ కోసం నోరులేని ఆవు నమ్ముతావురా మొద నష్టపాడ.
తిట్టు బామ్మ, అట్టా పెట్టు గడ్డి.
ఏంట్రా నా మనమణ్ణి తిట్టాలా, గడ్డి పెట్టాలా? ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా? ఆడి తాత సంపాదించిన ఆస్తి ఆడిష్టం, ఆడు ఖర్చు పెట్టుకుంటాడు, తగలేసుకుంటాడు, పేకాడుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు. అది కాదంటానికి నువ్వెవడవరా? పోతా నీ మెళ్ళో నా విరిగిపోను, నిన్ను పిచ్చి కుక్క కరవ, నీ కాళ్ళు చేతులు పడిపోను, నువ్వు ఉంచుకుంది పక్కింటాడితో లేచిపోను.
అవ్వో అయ్యో అమ్మో నన్ను క్షమించు బామ్మ, తప్పైపోయింది, నాకు మానభిక్ష పెట్టు.
ఏడ్చావులే, ఇట్టటి మొదనష్టపాళ్ళ కళ్ళు పడే నీ ముఖం ఇట్ట వాడిపోయిందయ్యా. తొందరగా రానన్నా, నీకు ఇష్టమైన కూర చేసి పెడతా. నా బంగారం.
అలాగే బామ్మ. తిక్క కుదిరింది మామ.
ముసిళ్ళు వెళ్ళిపోయింది అల్లుడు?
వెళ్ళిపోయిందిలే పైకి.
ఇప్పుడు తెలిసింది అల్లుడు, మీ తాత అర్ధాంతరంగా ఎందుకు పోయాడు.
మా బామ్మతో పెట్టుకుంటే ఎవడైనా సరే మిడిల్ డ్రాఫ్టే.
ఆ?